పాకిస్తాన్ మాజీ అధ్యక్షుడి పరిస్థితి ఎలా ఉందంటే ఇక నరకానికి అదే పరాకాష్ట. నరకమని చెప్పుకోవడానికి ఏదైనా ఉందంటే అది ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ ఉంటున్నటువంటి జైలే పరాకాష్ట. అంత నరకం చూపిస్తున్నారంట వాళ్ళు. ముఖ్యంగా ఆయన కంటి చూపు పోయే ప్రమాదం ఉందని అధికారులకి ఆయన వ్యక్తిగత వైద్యుడైతే చెప్పాడు. వాళ్ళు పట్టించుకోకపోయేసరికి పీటీఐకి చెందినటువంటి పార్టీ వాళ్ళు ఉన్నారు కదా, పాకిస్తాన్ తెహ్రీక్ ఇన్సాఫ్, ఈ పార్టీ నేతలకి చెప్తే వాళ్ళేమొచ్చేసి అధికారుల్ని అందరినీ డిమాండ్ చేస్తున్నారు. ఆయన కంటి చూపు పోయిందో పోతుందో అసలు ఉందో లేదో తెలియాలి కదా. 2024లో ఆయన కంటి చూపు ఇది పరీక్షలు చేసుకున్నారు. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన వ్యక్తిగత వైద్యుడిని అనుమతించడం లేదు. ఆసుపత్రికి ఎలాగో అనుమతించడం లేదు, కనీసం ఆయన వ్యక్తిగత వైద్యుడికైనా అక్కడ కంటి చూపు పరీక్షలు చేసే విధంగా అనుమతించడం లేదంట. ఇప్పుడు దానికి పరీక్షలు చేయాలి, లేదంటే కంటి చూపు పోద్ది అని ఇప్పుడు ఈ పార్టీ వాళ్ళు ఏమో అంటున్నారు, పీటీఐ పార్టీ వాళ్ళు. కానీ అక్కడ జైలు అధికారులు, మిగతా అధికారులు, రాజకీయ నాయకులందరూ కూడా ఇక్కడే వైద్యం చేసే విధంగా మేము ఏర్పాట్లు చేస్తాం అంటున్నారు. కానీ డాక్టర్లు అలా పనికిరాదు, కంటి వైద్యం అలా చేయకూడదు, ఆసుపత్రిలోనే చేయాలి. ఇవన్నీ కూడా చాలా సున్నితమైనటువంటి ఆపరేషన్, అది కంటి ఆపరేషను, గుండె ఆపరేషను, మెదడు ఆపరేషను, ఇలాంటివి ఎక్కడ పెడితే అక్కడ చేయకూడదని వైద్యులు చెప్తున్నారంట. దీనికి ఇప్పుడు పీటీఐ వాళ్ళు ఏమొచ్చేసి నిజానికి ఇమ్రాన్ ఖాన్ చూపు పోయే ఉంటుంది పాటికి, వీళ్ళు పెట్టేటటువంటి ఫుడ్, వీళ్ళు పెట్టేటటువంటి టార్చరు అలాంటివి. కాబట్టి కనీసం ఆయనకు చూపు ఉందో లేదో కూడా మాకు తెలియదు, ఆ విధంగా నిర్బంధించారు. కాబట్టి దీనికి పారదర్శకత ప్రకటించుకోవడానికి కనీసం ఆయన్ని బయటికి విడుదల చేయండి, విడుదల చేయకపోయినా బయట ప్రపంచానికి చూపించండి అని కూడా ఇప్పుడు పీటీఐ నాయకులు ఏమొచ్చేసి అడుగుతున్నారు, కార్యకర్తలు, అనుచరులు అందరూ కూడా. కానీ అక్కడ ప్రభుత్వం స్పందించడం లేదు. ఎలాగైనా సరే ఇమ్రాన్ ఖాన్ని పూర్తిగా అంటే జైల్లోనే ఆయన జీవితం అంతమైపోయే విధంగా అయితే ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది పక్కాగా. దీని గురించి ఇప్పుడు పాకిస్తాన్లో పీటీఐ నేతలు తప్ప ఎవరు అడగడం లేదు. వాళ్ళు కూడా మరికొద్ది రోజులు పోతే అడగలేరు కూడా. ఎందుకంటే ఇలా గట్టిగా అడుగుతున్నటువంటి వాళ్ళందరి మీద కూడా ఆసిమ్ మునీరు వాడి యొక్క పైత్యం చూపిస్తున్నాడు. రౌడీలతో కావచ్చు, అధికారులతో కావచ్చు, అధికార బలంతోనూ అలాగే అంగబలంతో వాళ్ళందరినీ బెదిరించే ప్రయత్నాల వల్ల వాళ్ళ యొక్క వాయిస్ కూడా తగ్గిపోయింది ఇప్పుడు.